కొడిమ్యాల మండల కేంద్రంలో మరి ఐకేపీ సెంటర్లు, ఫ్యాక్స్ సెంటర్ల సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మేము గవర్నమెంట్కు తెలియజేయనిది ఏంటంటే, వర్షాలు పడబట్టి చాలా రోజులైతుంది. ఇప్పటికి వారం రోజుల నుండి నాలుగు సార్ల మూడు సార్ల కుప్పలు తడిసి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటిని మళ్ళీ మళ్ళీ ఎండబోయలేక మరి మందకొండిగా సాగుతున్నది కొనుగోలు. ఈ కొనుగోలు కేంద్రాలను వీలైనంత తొందరగా రోజు లారీలు ఎక్కువ వచ్చేటట్టు చూసి తొందరగా జోకినట్టయితే రైతులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. అసలే ఇన్ని రోజులు కష్టపడి పండించిన పంటను కుప్పకొచ్చిన తర్వాత వర్షంలో నాని మళ్ళీ మొలకెత్తిన వడ్లను కూడా, నాణ్య వడ్లను కూడా కొనాలని మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. ఒకవేళ ఈ రెండు మూడు రోజులలో కనుక కొడిమ్యాల మండలంలో ఇత్తు లేకుండా కొనుగోలు చేయనట్టయితే మేము రోడ్లు ఎక్కి పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుంది. ఇది మీరు గమనించాలి. మీరు బోనస్ ఇస్తా అన్న మాట దేవుడెరుగు. కమ్సే కమ్ ఈ పండించిన పంటనన్నా వీలైనంత తొందరగా కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు ఇచ్చిన మాట తప్పిండ్రు. మీరు పదిహేను వేలు రైతుకు రైతు బంధు ఇస్తా అన్నారు, అది ఇయ్యలే. దానివల్ల నన్ను ఉపశమనం జరుగుతుండే. కౌలు రైతుకి ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. ప్రతి క్వింటాల్కి ఐదు వందలు ఇస్తా అన్నారు, అది ఇయ్యలే. ఇప్పుడు ఇంకేదో కొత్తగా మళ్ళీ తిరకాసు పెడుతున్నారు. ఇవన్నీ చూస్తా ఉంటే గత పాలకులు ఏ విధంగా అయితే తిప్పలు పెట్టారో రైతులను, మీరు కూడా అదే విధంగా తిప్పలు పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు రైతులను కనుక ఏడిపిస్తే సర్వనాశనం అవుతారు రాబోయే కాలంలో అని మేము తెలియజేస్తున్నాము. With in two days two days లో అంటే రెండు రోజులలో కనుక మీరు ఇక్కడ చాలా జాగాల్లో ఐకేపీ సెంటర్లు అయితేనేమి, ఫ్యాక్స్ సెంటర్లు అయితేనేమి, ఏవైనా కానీ కొడిమ్యాల మండలంలో ఏ గ్రామంలో అయినా కానీ ప్రతి ధాన్యపు గింజ కొనాలని మేము భారతీయ జనతా పార్టీ కొడిమ్యాల మండల శాఖ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.